విషయమేమిటి మహారాజా తమరు నేను ఎప్పుడు రణభూమికి వెళ్ళదన్నను ఆలోచన మగ్నులవుతారు ఎందుకని పుత్ర వ్యామోహమా లేక తమకు నా రణకౌశలముపై సందేహమా ఇంద్రజిత్ నీవు లంకకు దృఢమైన ప్రాకారము వంటి వాడవు లంక దుర్గపు పునాదులు నీ ఆధారము వలనే నిలిచి ఉన్నవి అందుకని నిన్ను రక్షించుకుంట చాలా అవసరం ఆదిదేవుడి నేను రక్షించుగాక నీకు జరగరానిది ఏదైనా జరిగితే లంక అనాథైపోతుంది అనాథ తమరు ఉండగా ఈ లంక ఎలా అనాథ అవుతుంది పితృదేవా కానీ నేను ఉండగా లంకేశ్వరుని అభిమానము భంగపడితే లంకా ప్రతిష్టను రక్షించలేకపోతే నా వంటి ప్రాకారము దుర్గమునకు రక్షణగా ఉండడంలో ఏమి లాభము లాభ నష్టముల గురించి నీ కిటల బోధపరచగలను వత్స ఎంతటి విలువైన వజ్రమునకైనా తన విలువ ఏమిటో తనకి తెలియదు నేడు కేవలం లంకేశ్వరునికే కాదు మొత్తం లంక ప్రతిష్టకే ముప్పు వాటిల్లినది యావత్ రాక్షస జాతి గౌరవ సమస్య దానిని కాపాడ్డానికి తమరు నేను ఇద్దరమే మిగులున్నాం మన ఇద్దరిలో ఎవరో ఒకరు పోవాలి చేతిలో యుద్ధ పతాకము ధరించి అందరికంటే ముందు నీ తండ్రి వెళతాడు ఎందుకు ఎందుకనిన నీవు లంక భవిష్యత్తు నాయనా భవిష్యత్తును రక్షించడం వర్తమానం ధర్మం ఆ మాట పితృవ్యామోహము చెబుతున్నది కానీ పుత్రుని ధర్మము అనుజ్ఞనిచ్చుటలేదు తండ్రికి ఉపయోగపడని వాడు పుత్రుడెలా అవుతాడు ఇంద్రజిత్తు ఉండగా తమరు వెళ్ళడం చాలా అవమానకరమైనది తమరు రణభూమికి స్వయంగా వెళ్లడం ఆనాడు నాకు ఉచితముగా తోచలేదు హనుమంతుని దూతగా గౌరవించి వదిలేసిన పక్షమున కూడా నేను లేను అంగదుడు వచ్చినాడు నిండు పేరోలగమున అవమానము చేసి మహాతర్పముతో వెళ్ళిపోయినాడు మనము అణగి ఉన్న కొలదే వారి ఉత్సాహము పెరిగిపోతూ ఉంటుంది పితృదేవా లంకా నగర ప్రతిష్ట కోసం తమ ప్రాణములను ఆహుతి చేసి ఎందరో వెళ్లిపోయినారు వారిని నేను తిరిగి తీసుకురాలేను అయితే విశ్వసించండి వారి మరణముతో నా మనసులో ప్రతీకార ప్రతిహింస జ్వాలలు రగులుతున్నవి రాముని మస్తకము లక్ష్మణుని వక్షస్థలము సుగ్రీవ అంగద హనుమంతుల ప్రాణాలు తీయట కొరకై నా అస్త్రశస్త్రములు తగతగలాడుచున్నవి అనుజ్ఞనివ్వండి ఆశీర్వదించండి పితృదేవా అసుర నాయక ప్రళయముగా విజృంభించి శత్రువులను నాశనం చేయమని తమ సేనానికి ఆదేశం ఇయ్యండి ఆలోచిస్తున్నారు నేను ఆలోచించేది ఇంద్రజిత్ పాతాళమున సోదరుడు అహిరామునుడు నాకు ధైర్యము చెప్పినాడు ఎప్పుడు అవసరమైతే అప్పుడు తను సహాయం చేస్తానని అతడు మాయా యుద్ధమున మనందరికంటే ముందున్నాడు ఎందుకు పిలిపించకూడదు తమ పుత్రుడు ఉంటూ ఉండగా తమరు ఇతరులకు ప్రాముఖ్యమునిచ్చి సహాయము కొరకు పిలుస్తున్నారంటే మరి ఈ ఇంద్రజిత్తు లంకా నగర ప్రజల ముందు తల ఎత్తుకుని ఎలా తిరగగలడు తమ మనసులో దుర్బలత ఇసుమంత కలవర పెడుతున్నట్లున్నది దానిని తొలగించి వేయండి విజయము సాధించటకు పూర్తి మనోబలం అవశ్యము కావాలి ఈ ఇంద్రజిత్తును విశ్వసించండి నేను యుద్ధ ప్రణాళికను రూపొందిస్తాను తమరు నాకు ఆజ్ఞనివ్వండి ఆశీర్వదించండి పితృదేవా విజయ పతాకము ఎగురవేస్తూ మరళిరా అదే జరుగుతుంది అదే నిశ్చయముగా జరుగుతుంది మహారాజా నేడు సూర్యాస్తమయమునకు ముందే ఆ ఇరువురు వంచకుల శిరస్సులు ఖండించి మేఘనాథుడు గగనములో పయనించు మేఘముల ఓలే అఖిల బ్రహ్మాండము తనకి జేజేలు పలుకుచుండగా తిరిగి వస్తాడు ఒకవేళ నేడు మేఘనాథుడు జయధ్వానములు దశ దిశలలోనూ మ్రోగుతూ రాని ఎడల అతడు శస్త్ర ప్రయోగమునే వదిలి వేస్తాడు లంకాసాగరములో సమాధి అవుతాడు లేదు లేదు నీవు అవశ్యము విజయుడవై నీ పితృదేవుడు తలెత్తుకునేలా చేసి తిరిగి వస్తావు ఆ విశ్వాసము మా హృదయాంతరాళాల్లో బలముగా నాటుకుని ఉన్నది నేడు నూతన విజయ స్థాపించి సులోచన అమ్మా సులోచన ఏమైనది అత్తగారు నేడు తమరు చాలా అశాంతిగా ఉన్నారు నాలో ఏదో తెలియని ఆందోళన నా మేఘనాథుడు నీ భర్త రామునితో సంగ్రామం చేయుటకు బూని రేపు యుద్ధక్షేత్రమునకు వెళుతున్నారు వారి యుద్ధమునకు వెళ్ళట కొత్త విషయం ఏమీ కాదు కదా మరి ఈ ఉద్వేగము అది ఎందుకంటే ఈ యుద్ధము నాకు సర్వసంహారకమోలే తోచుతున్నది యుద్ధములో సంహారము జరుగుతూనే ఉంటుంది కదా అయినా తమ వంటి వీరమాత హృదయంలో ఈ దుర్బలత దేనికి నేను దుర్బలను కాను సులోచన పిరికిదానను కూడా కాను నేను మహాబలుడైన దానవరాజు మయను పుత్రుని నేను యుద్ధమునకు భయపడటలేదు కానీ అధర్మమునకు భయపడుతున్నాను నేడు లంకాధీశుడు చేస్తున్న యుద్ధము వీరోచితమైనది కాదు ఎందుకంటే అది ధర్మ విరుద్ధమైన అధర్మ యుద్ధము కే యోధుడైనా ఎంతటి వీరుడైనప్పటికీ అతడు అధర్మమునకు చేయుతనిస్తే అప్పుడు అతని విజయము అసంభవము అసంభవము నేను ఆ పరిణామమునకే భయపడుతున్నాను నేడు లంకలో శోకఛాయలు ఆవరించినవి మహారాజు పుత్రులు నలుగురు ఒకేసారి రణభూమిలో నేల కొరిగిపోయారు అకంపనులు దారుకులు లాంటి సేనాపతులు కుంభని కుంభలనే మహాబలు అందరినీ శ్రీరాముని యోధులు సంహరించారు నా ప్రభువు కుశలమే కదా ఆ నేడు శ్రీరాముడు యుద్ధం చేయలేదు లక్ష్మణుడు హనుమంతుడు సుగ్రీవుడు ఆదిగా గల యోధులు లంకసేనతో తలపడినారు ఈ సమాచారం విన్నంతనే మహారాజుకు చాలాసేపటి వరకు స్పృహ రాలేదు ఇప్పటికైనా వానికి బుద్ధి వచ్చినదా శ్రీరాముని శరణు వేడవలనని లేదు అదే జరగలేదు అందువలన ఇప్పుడు జరగబోయే యుద్ధము చాలా భయానకంగా ఉంటుంది రేపు మేఘనాథుడు యుద్ధానికి వెళ్ళబోతున్నాడని విన్నాను నలుగురు పుత్రులు కలిసి యుద్ధ ఫలితమును మార్చలేకపోయినారు కుంభకర్ణుని వంటి మహాబలుడైన రాక్షసుడు మరుదినమును చూడలేకపోయినాడు మరి ఈ మేఘనాథుడు ఏమి చేయగలడు లేదు పుత్రి ఇంద్రజిత్తు అపార శక్తుల గురించి నీకు తెలియదు ఎన్నో అపూర్వమైన సిద్ధులను పొంది ఉన్నాడు నేను చాలా భయపడుతున్నాను రేపేం జరుగుతుందో తెలియడం లేదు మహారాజా సుగ్రీవ ఎంతవరకు శత్రువుల నుండి దాడి జరగదు అంతవరకు మన వైపు నుండి కూడా జరగకూడదు కానీ అగ్రజ మనం పూర్తిగా జాగరూకతతో ఉండవలసి ఉన్నది ఆ అసురుల మాయకు అంతమే లేదు ఎంత భారీ నష్టం జరిగినా లంకేశ్వరుడు తుదిశ్వాస వరకు యుద్ధం చేస్తాడు ఇప్పుడు అనిపిస్తోంది నేడు రావణుడే స్వయముగా నడుము బిగించి సమరక్షేత్రమునికి వస్తాడని ఇప్పుడు లంకలో అంతటి వీరులు ఎవరు మిగిలారు గనక యుద్ధ సంచాలనము చేయగల సమర్థులు ఎవరున్నారు సాక్షాత్తు రావణుడు లేదా వాని పుత్రుడు మేఘనాథుడు ందులకింత అవిశ్రాంతముగా నిలుచునున్నావు ప్రియా ఎప్పుడు యోధులు రణభూమికి వెళ్లిననూ వారి భార్యలు అవిశ్రాంతముగాను దూరముగాను నిలుచుని ఉండరు తమ హస్తములతో వారి అస్త్రశస్త్రములు అలంకరిస్తారు వారి ఉత్సాహమును పెంచుతారు నేడు యుద్ధములో నేను సైన్యమునకు నేతృత్వం వహిస్తున్నాను ఎంతో హర్షించదగ్గ విషయం కానీ నీ వచ్చట నిలబడి ఏమాలోచిస్తున్నావు నేను ఆలోచించేది ఈ యుద్ధం యొక్క పరిణామము గురించి యుద్ధ పరిణామము కేవలం ఒక్కటే మా విజయము ఈ విజయమునకు ఏదైనా వస్తే సులోచన శేషనాగు పుత్రివి ఇంద్రజిత్తు పత్నివి అయ్యుండి ఇంత వ్యతిరేకముగా ఎలా ప్రశ్నించగలుగుతున్నావు విజయము కొరకు ఎంత మూల్యము చెల్లించవలే దాని అంతిమ పరిణామము లను విషయములను వీరపురుషులు ఎప్పుడూ ఆలోచించరు ఈ సమయమున శత్రువులు మన ద్వారమున నిలబడి సవాలు చేస్తున్నారు ఈ క్షణమున మనసులో శంకలు దౌర్బల్యము దరికి రానివ్వకూడదు కేవలం ఒక్కటే లక్ష్యం వైరికి సమాధానం మన బాహుబలంతోనే ఇవ్వాలి నాగబాలిక దరహాసముతో నన్ను యుద్ధమునకు పంపుటకు దాని దానివలన నేను విజయుడనై నీ వద్దకు తిరిగి వస్తాను మాతేశ్వరి కూడా నన్ను ఆశీర్వదించు నా ఆయుష్ను కూడా విధాత నీ ఆయుష్నకు జత చేసి చిరంజీవిగా వర్ధిల్లు తండ్రి ఆయుష్ కాదు విజయవరము ఒకవేళ సృష్టికర్త భగవంతుని తర్వాత మాతకు ఆ స్థానముంటే నీకు ఇదే వరదానము నేడు రణభూమి నుండి నా మేఘనాథుడు విజయం సాధించకుండా రాడు మాత ఆశీర్వాదం లభించినది ఇక ఈ మేఘనాథుని ఏ శక్తి ఓడించలేదు నేను అస్త్రములను పూజించి వచ్చులోగా నీవు కులదేవత నికుంబలాదేవి పూజకు ఏర్పాటు చేయి లంక అంత త్వరగా ఓటమిని అంగీకరించదు పరాజయం మీద పరాజయం ఎదురైనను లంక ఉత్సాహము తగ్గనే లేదు తగ్గకూడదు యువరాజు ఇతర జిత్తికి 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 యువరాజు ఇతరజిత్ యువరాజు ఇతరజిత్తికి ఇంద్రజిత్తు వస్తున్నాడన్న లంకేశ్వరుడు నేడు తనకు అత్యంత ప్రియమైన అపురూపమైన అమిత పరాక్రముడైన పుత్రుని యుద్ధభూమిలోనికి పంపినాడు నేడు మేఘనాథుడు రణక్షేత్రానికి వచ్చుచున్నాడు అతడు ఇంద్రుని జయించి బ్రహ్మదేవుని చేత ఇంద్రజిత్తుని నామకరణం చేయించుకున్నాడు ఇంద్రజిత్తు మేఘనాథుడు ఒకే వ్యక్తికి రెండు పేర్లా దీనిలోని మర్మమేమిటి ఇంద్రజిత్తు జన్మతహా అత్యంత విలక్షణమైన విశేషాలతోనే జన్మించాడు జన్మిస్తూనే అతడి ప్రథమ రోదనలో మేఘగర్జన వంటి ధ్వని వినవచ్చింది అందులకే రావణుడు అతనికి మేఘనాథుడిని నామకరణం చేశాడు బాయ్యము నుండి అతడి బాలక్రీడలు విలక్షణమే అతడు తన యవ్వన దశకు ముందే మా కులదేవత అయిన నికుంబళాదేవి మందిరములో దైత్య గురువు శుక్రాచార్యుని వద్ద దీక్ష తీసుకుని అనేక సిద్ధులను పొందాడు అది మహారాజు రావణునికి కూడా అకస్మాత్తుగా తెలిసినది ఓ మై క్లీం శ్రీం చాముడా అనుష్ఠానం పూర్తయ్యే వరకు మేఘనాథుడు మౌనవ్రతాన్ని పాటించాలి తమ పుత్రుడు కులదైవ నికుంబలాదేవిని సిద్ధింప చేసుకుని ఏడు యజ్ఞములు చేయుటకు సంకల్పించినాడు అగ్నిశ్రోభము అశ్వమేధము బహుస్వర్ణకము రాజసూయము అశ్వమేధము మరియు వైష్ణవ యజ్ఞములకు దీక్ష పుడినాడు ఈ యజ్ఞములు అందరికీ సంభవములు కావు మహాదేవుడైన మహేశ్వరుని ప్రసన్నం చేసుకుంటే అనేక వరములు ప్రాప్తిస్తాయి ఇచ్ఛానుసారముపై నుంచు రథమును తామసియను పేరుగల మాయను బాణములతో నిండియున్న రెండు అక్షయ తూర్ణీరములను అజేయమైన ధనస్సును బహుశత్రునాశకమైన అస్త్రములను తమ పుత్రుడు పొందనున్నాడు ఆపై దశ దిశలలోను తమ పుత్రుడు మేఘనాథుని ఎదుర్కొనే సాహసం ఎవ్వరూ చేయలేరు దశానన గురువు శుక్రాచార్యుని కథనము సత్యమైనది మేఘనాథుడు సమస్త శక్తులను ప్రాప్తింపజేసుకున్నాడు అతడితో సమానముగా అంతటి సిద్ధులు పొందినవారు ఈ పృథ్వీ మండలముపై ఎవ్వరూ లేరు మేఘనాథునికి రణక్షేత్రములు తమను స్వాగతించడానికి అందరికంటే ముందుగా వచ్చాడు సుగ్రీవా మేఘనాథుని ఎదురుగా నిలబడి నీవు అకాల మృత్యువును ఆహ్వానిస్తున్నావు ఎక్కడ ఉన్నాడు రాముడు అతడి అనుంగ సోదరుడు లక్ష్మణుడు వారిని ఎదురుగా రమ్మని చెప్పు నేడు రణక్షేత్రమునకు వారి కాలుడు వచ్చి ఉన్నాడు శ్రీరామ ప్రభువుల దర్శనము కొరకు కుతూహలముగా ఉన్నావు ప్రభువులను దర్శించడానికి ముందు ఈ సేవకునికి సేవ చేసే అవకాశం ఇవ్వు వెళ్ళు నిన్ను వదిలివేస్తున్నాను నేడు నా లక్ష్యము నీవు కాదు నేడు అందరికంటే ముందు నా సోదరుడు అతికాయుని వధించిన ఆ లక్ష్మణుని యమలోకమునకు పంపించాలని వచ్చాను ఎక్కడున్నాడు లక్ష్మణుడు వానితో చెప్పు ఇంద్రజిత్తు యుద్ధానికి ఆహ్వానిస్తున్నాడని